నిన్న మాట్లాడుతూ ఏమంటాడు ktr అంటే, లై డిటెక్టర్ టెస్ట్ తీసుకుంటారా, ఇప్పుడు భట్టి గారి ఫోన్ ట్యాప్ చేయలేదని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోన్ ట్యాప్ చేయలేదని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఫోన్ ట్యాప్ చేయలేదని. అంటే ఎంత దిగజారిపోయిండు ktr. తన మీద పడ్డ బురద కడుక్కోనీకే, కడుక్కునే శాతగాక ఆ బురదని ఇంకోర కంటేయాలని చూస్తూ ఉన్నాడు. అరే కాంగ్రెస్ పార్టీలో ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఏముందబ్బా? భట్టి గారికి ఏమైనా ఇష్యూ ఉంటే వచ్చి రేవంత్ రెడ్డి గారి దగ్గర కూర్చొని మాట్లాడుకుంటాడు. మీ పార్టీల లాగా ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకుండా, మీ కుటుంబ సభ్యుల మీద కూడా మీకు నమ్మకం లేకుండా ఫోన్ ట్యాపింగ్ చేసిండు. అది మీ సంస్కృతి, నీచమైన సంస్కృతి. చాలా నీతివంతమైన మాటలు మాట్లాడుతున్నావు. నిన్న మొన్న నేను చాలా సత్యసంధుణ్ణి, ఎవరన్నా ఏమన్నా అంటే లీగల్ నోటీసులు ఇస్తా, అందరూ ఆధారాలతోటి మాట్లాడాలి అనుకుంటే చెప్తున్నావు. మరి నువ్వు ఏ ఆధారాలతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి 2500 కోట్లు పంపుతున్నాడు అని చెప్పి ఏ ఆధారంతో మాట్లాడినావు మహాశయ? ఒక ముఖ్యమంత్రి గారి మీద మీరు అవాకులు చెవాకులు అభాండాలు వేసుకుంటూ పోతూ ఉంటావు. కానీ మీరు చేసిన పని, దుర్మార్గపు నీచమైన పనిని బాధితులు పోయి పోలీస్ కంప్లైంట్ చేస్తే అది మీకు తప్పు అనిపిస్తుంది. బాధితులు వేసిర్రు, వేరే వాళ్ళు కాదు. ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఎంక్వైరీ చెయ్యి అని ktr ట్యాప్ చేసిందని ఎవ్వరు అనలే. అనుమానం ఉంది, సిరిసిల్లలో ట్యాపింగ్ జరిగింది, మరి ఎవరికి లాభం జరుగుతుంది? కేటీఆర్కే లాభం జరుగుతుంది. కాబట్టి దీని వెనక ఎవరున్నారు అని కంప్లైంట్ ఇస్తే దానికి గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నట్టు విచిత్రమైన విన్యాసాలు చేస్తూ ఉన్నావు. ఒకవైపు చెల్లెలు తిహార్ జైల్లో ఉంది, ఇంకోవైపు మీ అందరి మీద ఫోన్ ట్యాపింగ్ అభియోగాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు స్పష్టంగా ఒకటే మాట అడుగుతా ఉన్నా, kcrకు తెలియకుండా telangana రాష్ట్రంలో 10 సంవత్సరాలు చీమైనా చిటుక్కుమన్నదా? రిమాండ్ రిపోర్ట్ కూడా పబ్లిక్ డొమైన్లోకి వచ్చేసింది. రాధాకృష్ణారావు గారు టాస్క్ ఫోర్స్ ఏదైతే ఇన్ఛార్జ్ ఉండెనో వారు తూచా తప్పకుండా ఎవరు ఆర్డర్స్ ఇచ్చిండ్రు, ఎవరి ఆదేశాలతోటి పనిచేసినాం అనేది చాలా స్పష్టంగా చెప్పిండు. ఇంకా బుకాయించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా కల్వకుంట్ల ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంటు ఫోన్ ట్యాపింగ్లో నేరుగా ఉందన్న విషయం ఈరోజు సిట్టు సమర్పించిన, కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్ట్లో చాలా స్పష్టంగా అందరికీ అర్థమవుతుంది. స్పష్టంగా సిబిఐ కూడా అయ్యా మీ కీర్తి hyderabad లో, telangana లో కాదు ఢిల్లీలో కూడా మారుమోగిపోతూ ఉంది. సిబిఐ అరెస్ట్ చేసింది కవితను. వాళ్ళ రిపోర్ట్లో కూడా వ్యాపారస్తులను బెదిరించిండ్రు, telangana లో మా మాట వినకుంటే నువ్వు వ్యాపారం కూడా చేసుకోలేవని బెదిరించిండ్రని స్పష్టంగా ఉంది. దాని మీద విచారణ జరుగుతుంది. కాబట్టే ఖచ్చితంగా లోతుగా వెళ్తాం, అన్ని విషయాలను బయటికి తీసి telangana ప్రజలకు వివరించే బాధ్యత మా కాంగ్రెస్ ప్రభుత్వం. స్పష్టంగా సిబిఐ కూడా అయ్యా మీ కీర్తి hyderabad లో, telangana లో కాదు ఢిల్లీలో కూడా మారుమోగిపోతూ ఉంది. సిబిఐ అరెస్ట్ చేసింది కవితను. వాళ్ళ రిపోర్ట్లో కూడా వ్యాపారస్తులను బెదిరించిండ్రు, telangana లో మా మాట వినకుంటే నువ్వు వ్యాపారం కూడా చేసుకోలేవని బెదిరించిండ్రని స్పష్టంగా ఉంది. దాని మీద విచారణ జరుగుతుంది. కాబట్టే ఖచ్చితంగా లోతుగా వెళ్తాం, అన్ని విషయాలను బయటికి తీసి telangana ప్రజలకు వివరించే బాధ్యత మా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది.
Audio Jungle.